నిన్న నేను వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగిల్లు కదా భూకంపం రాబోతుందా అని. నేను తమ్నేల్ పెడితే అన్నారు కదా భూకంపం ఎక్కడ వచ్చింది, రాలేదు కదా అన్నారు కదా. ఇప్పుడు వచ్చిందండి. ఇప్పుడు ఎంత అవుతుంది టైం? నేను టైం చూసి చెప్తా ఒక నిమిషం. సే సిక్స్ ఫిఫ్టీ నైన్. చూసి ఇలా ఎట్లా ఉరుముతుందో. సిక్స్ ఫిఫ్టీ నైన్ అవుతుంది కదా. సిక్స్ ఫిఫ్టీ నైన్ అంటే ఇంతకన్నా ఇందాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందన్నమాట. మొత్తం అదిలింది ఇట్లా ఒక్కటిసారి, మస్తు భయం అనిపించింది. నిజంగా వచ్చింది. మేము పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, అయినా కూడా ఎట్లా అనంటే మాకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా మొత్తం ఇట్లా షేక్ అయింది అన్నమాట. ఎర్త్ మొత్తం షేక్ అయింది ఒక్కసారిగా. మస్తు భయం అనిపించింది ఘోరంగా. మస్తు చాలాసేపటి నుంచి సేమ్ నిన్నటికన్నా ఎక్కువ మబ్బు వచ్చింది, అలా మొత్తం ఇంక ఉరుముతుంది. నేను నిన్న అన్నా కదా, నా వీడియో విన్న వాళ్ళకైతే తెలిసిపోతుంది, బ్యాంకాక్లో ఫస్ట్ ఇట్లనే గాలి వచ్చిందట, మొత్తం ఇట్లా వాతావరణం సేమ్ ఇట్లనే ఉండేనట, అందుకే భూకంపం రాబోతుందా అని పెట్టినా నేను నిన్న. పెడితే చాలామంది అన్నారు కదా అసలు ఏది ఎక్కడ మాకైతే కనిపించలేదు, భూకంపం కనిపిస్తుంది అసలు, మరీ అంత రాలేదు, ఒక వన్ మినిట్ కూడా కాదు, ఒక టెన్ సెకండ్స్ అనుకోండి. మీరు మళ్ళా వార్తలలో వింటారు నాకు తెలిసి కరీంనగర్లో ఎర్త్ కేక్ వచ్చిందని చెప్పి. దాదాపు ఒక టెన్ సెకండ్స్ వరకు అట్లా భూ షేక్ అయిపోయింది నిజంగా. అది ఫీల్ అయినా అన్నమాట నేను. వచ్చింది చూ చాలా అసలు ఈవినింగ్ నుంచి వెళ్ళి నార్మల్ నిన్నటంత గాలి లేదు, నార్మల్గా గాలి వస్తుంది. కాకపోతే ఎర్త్ కేక్ అయితే వచ్చింది, భూకంపం అయితే వచ్చింది. ఒక టెన్ సెకండ్ల టెన్ సెకండ్స్ అయితే అట్లా వచ్చింది కంపల్సరీ. క్లారిటీగా నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నా కూడా షేక్ అయిందన్నమాట. ఒక్కసారి నిల్చున్న దగ్గరనే మొత్తం ఇట్లా షేక్ అయిపోయింది. ఇదివరకు చాలా డేస్ కింద కూడా ఒకసారి అట్లనే ఎన్ని సెవెన్ సెకండ్స్ ఏమో వచ్చిందని ఇచ్చిళ్ళు. ఇవాళ మాత్రం ఇంక కొంచెం ఎక్కువ, మొన్నటి కంటే ఇవాళ ఇంకా కొంచెం ఎక్కువ వచ్చిందనే చెప్పచ్చు. ఇందాకే ఇప్పుడు సెవెన్ అవుతుంది, సెవెన్ కంటే ముందే వచ్చిందన్నమాట. మీకు వార్తలలో కూడా వస్తుంది చూడండి ఒకసారి. చాలా లిటరల్గా ఒకసారి అయితే మస్తు భయమైంది, ఏంది ఇట్లా షేక్ అవుతుంది ఆ భూమి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నా కూడా. ఇప్పుడు నార్మల్గా కింద ఏదన్నా భూమికి ఏమన్నా అయితే కింద మనకు షేక్ కావాలి కదా, లేదు ఇక్కడ మాకు ఎట్లా అంటే మాకు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా షేక్ అయినట్టుగా అనిపించింది. చూసి ఇలా వామ్మో ఎంత ఘోరంగా ఉరుముతుందో, నాకైతే భయం భయంగా ఉంది, ఏం జరుగుతుందా మరి ఇక్కడ అని చెప్పేసి. కరీంనగర్లో అయితే ఇట్లుంది అంటే ఇక్కడ చుట్టుపక్కల కూడా ఇదివరకు ఒకసారి రామగుండం సైడు అటు సైడు ఒకసారి ఎర్త్ కేక్ వచ్చిందని చెప్పిళ్ళు. కానీ కరీంనగర్లో మాత్రం నేనైతే ఇదివరకు ఒకసారి అట్లనే మార్నింగ్ మార్నింగే వచ్చింది, ఇది సెకండ్ టైం అన్నమాట. అసలు ఏం జరుగుద్దో ఏమో, ఇది మాత్రం భయం భయంగా ఉంది, చూడాలి అసలు ఏం జరుగుతుంది అనేది. కింద మా పిల్లలు కూడా కిందనే ఉన్నారు, నేను వాళ్ళని బయటకు వెళ్ళనీయలేదు అంత భయంతోని, ఎందుకు ఇట్లా అవుతుందో మాత్రం తెలియదు.
అసలు నిజంగానే భూకంపం రాబోతుందా మరి కరీంనగర్లో అసలు అర్థమైతలేదు. వస్తుందంటరా ఏంటిది అసలు? వెదర్ రిపోర్ట్స్ కూడా అసలు ఏం చెప్పట్లేదు. న్యూస్ కూడా నేను ఈ మధ్యన చూడలేదు. ఎవరైనా న్యూస్ చూసి ఉంటే నిజమే కరీంనగర్ కూడా భూకంపం రాబోతుంది అనేది ఎవరన్నా వినుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? అసలు లిటరల్గా ఘోరంగా భయం అవుతుంది, ఏం జరుగుద్దా ఏంటిది అనేది చూద్దాం మరి, తెలియదు. నిన్న కూడా సేమ్ ఇట్లానే ఉండే వాతావరణం కూడా. నిన్న ఇంకా కొంచెం ముందు, కాకపోతే ఇవాళ కొంచెం లేట్ అన్నమాట. మొత్తం చూసిల్లా ఫుల్గా మబ్బు అయితే వచ్చేసింది, చాలాసేపటి నుంచి ఉరుముతుంది. కరీంనగర్లో లోకల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి మీకు కూడా సేమ్ నాలాగానే భూకంపం ఒక అంటే కొన్ని సెకండ్స్ వరకు అట్లా భూమి కదిలినట్టు అనిపించిందా? అనిపిస్తే మాత్రం నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. నాకైతే అనిపించింది. మా ఆయనకు కూడా కాల్ చేస్తే మా ఆయన కూడా అన్నాడు భూకంపం వచ్చింది కొద్దిసేపటి ప కొద్దిసేపటి వరకు అని చెప్పేసి అట్లా అన్నమాట. అందరు ఫీల్ అయిన్లు. అసలు ఇట్లా చాలా భయంగా ఉంది, ఏం జరుగుద్దో ఏమని. ఎందుకంటే ఇదివరకే మనకు బ్యాంకాక్ ఆల్రెడీ మనము బ్యాంకాక్కు సంబంధించి మనం ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చూసినాం కదా, అక్కడ ఏం జరిగింది ఏంటిది అని చెప్పేసి. కానీ ఇక్కడ కూడా భయంగానే ఉంది, చెప్పలేము ఎందుకు ఇట్లా జరుగుతుందో, దేని ప్రాబ్లం వల్ల ఇట్లా భూకంపాలు వస్తున్నాయి. నాకు పుట్టినప్పటి నుంచి అయితే తెలియదు. ఇది కరీంనగర్లో ఉన్నప్పటి నుంచి సెకండ్ టైం అన్నమాట. ఒకరోజు మార్నింగ్ అన్నారు, అట్లా కొంచెం సేపు వచ్చిపోయింది. కానీ ఇప్పుడు కూడా నిన్నటిగా అప్పటికంటే ఇప్పుడు కొంచెం ఎక్కువనే వచ్చిందని చెప్పచ్చు. మరి ఇంతకన్నా ఇంకెక్కువ వచ్చే ఛాన్సులు కూడా ఉన్నాయా తెలియదు, ఎందుకు ఇట్లా జరుగుతుందో కూడా తెలియదు. కాకపోతే నిన్నటి నుంచి వాతావరణం మాత్రం డే అంతా బాగానే ఉంటుంది, ఈవినింగ్ వరకే ఇట్లా అవుతుంది. ఒక్క సెక కొన్ని సెకండ్స్ మాత్రము భూకంపం వచ్చేసరికి అయితే చాలా భయపడ్డా నేనైతే. అమ్మో ఇంకా టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట, ఎందుకు ఇట్లా జరుగుతుందో తెలుస్తలేదు. అక్క చూసిల్లా, అమ్మో ఎంత ఘోరంగా మెరుస్తుందో అసలు, భయంగా ఉంది లిటరల్గా, ఘోరంగా మెరుస్తుంది. నిన్న ఉరిమింది, ఇవాళ కొంచెం ఉరిమింది, అంత ఎక్కువ లేదు. కానీ ఈ ఉరు ఈ అంటే ఏంటి ఇవి, వీటిని ఏమో ఉరుములే అంటారు కదా, ఇవి మాత్రం చాలా వస్తున్నాయి. కాకపోతే భూమి షేక్ అవ్వడం మాత్రం నాకైతే భయంగా ఉంది. పిల్లల్ని తీసుకొని ఎట్లా ఏంటిది అనేది. కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు ఫీలింగ్ కొంచెం వేరే ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకి ఫీలింగ్ వేరే ఉంటుంది. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము, అయినా కూడా ఈ రకంగా జరిగిందంటే మాత్రం ఏమో అసలు నిజంగా చాలా అంటే చాలా భయంగా ఉందన్నమాట. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది, తెలియదు అసలు. మళ్ళీ గాలి కూడా ఎక్కువైపోయింది, మళ్ళీ ఏం జరుగుద్ది అసలు. మిడ్ నైట్ ఏమైనా జరిగితే మాత్రం ఏం చేయలేం మనం. ఈ టైంలో అంటే భూకంపం వచ్చినా కూడా ఫీల్ అయినాం ఈ టైం అని చెప్పేసి. బ్యాంకాక్లో బెస్ట్ మధ్యాహ్నం వచ్చింది భూకంపం, ఇంకా అక్కడనైతే బెస్ట్. కాకపోతే ఇక్కడ అమ్మో ఈ టైం కంటే మిడ్ నైట్ ఏమన్నా వస్తే మాత్రం ఇక అసలు ఏం చేయలేము, ఏం చూడలేము, ఏం చేయలేము. చూసిల్లా మళ్ళీ స్టార్ట్ అయింది ఫుల్గా గాలి మాత్రము. ఉరుములు అయితే అసలు ఒకటే సైడ్ వస్తున్నాయి, ఇదే సైడ్ వస్తున్నాయి. అమ్మో నేను కిందికి వెళ్ళిపోతా ఇక, నా వల్ల అయితే కావట్లేదు, ఫుల్ భయం అవుతుంది. అసలు ఏం జరుగుద్దో ఏమో, ఇది మాత్రం భయం భయంగానే ఉంది. అసలు నైట్ కూడా నిద్రపోతామా లేదా తెలియదు. నాకైతే ఫుల్ భయంగా ఉంది, ఎందుకంటే ఈవినింగ్ టైం వచ్చింది కాబట్టి కొంచెం ఫీల్ అవ్వగలిగినాము. అదే నైట్ టైం వస్తే పరిస్థితి ఏంటిది. మొన్న వా ఉరుముతుంది చూస్తుల్లా, పిడుగులు సౌండు. అమ్మో sorry sir, bye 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 అండి. ఎవరైనా భూకంపంది ఫీల్ అయితే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా.